హాయ్ అండి, మొత్తానికైతే వెడ్డింగ్స్ అన్నీ కూడా దగ్గర పడ్డాయి. నేను మీ EditPoint Ramesh Photoshop free training మీకు అరేంజ్ అయిపోతున్నాం. ఎందుకంటే వెడ్డింగ్స్ దగ్గర పడ్డాయి కాబట్టి. సో వెడ్డింగ్స్ అయిపోయినాయి, ఇక పోస్ట్ ప్రొడక్షన్ ఇవ్వాలి, ఫోటో సెలెక్షన్ ఇవ్వాలి, డిజైన్ చేయాలి, ఆల్బమ్ ప్రింట్ చేయాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా. మరి అలాంటి తరుణంలో ఫోటోషాప్లో ఏదైనా టెక్నిక్స్ కావాలన్నా, తొందరగా వర్క్ కావాలన్నా, ఇలాంటి లర్ట్స్ ఎలా యూజ్ చేయాలన్నా తెలుసుకోవాల్సిన వర్క్షాప్ మన ఫోటోషాప్ వర్క్షాప్. మరి ఎందుకు ఫ్రీగా ఇస్తున్నాము అంటే ఎడిటర్స్ ఇప్పుడే కదా సంపాదించుకునేది, దాని తర్వాత ఏదైనా మిగిలితే నాకు ఇస్తారు కదా. అందుకనే ఫస్ట్ మనకు కావాల్సిన విధంగా ట్రైనింగ్స్ అరేంజ్ చేస్తున్నాం. మరి ఈ ఫోటోషాప్ ట్రైనింగ్ ఎప్పుడు అనుకుంటున్నారా? 16th రోజు ఈవినింగ్ 5 o'clock నుంచి మీకు 1 అవర్ పాటు అవగాహన సదస్సు ఉంటుంది. టిప్స్ అండ్ టెక్నిక్స్, మీకు కావాల్సిన ఓవరాల్ ఇంట్రడక్షన్ కూడా ఉంటుంది. మరి ఆల్బమ్ పాయింట్తో ఎంత ఫాస్ట్గా కూడా ఆల్బమ్ చేయొచ్చు కూడా మీరు తెలుసుకోవచ్చు. రోజుకు 100 షీట్స్ ఎలా చేసుకోవచ్చు కూడా మీరు తెలుసుకోవచ్చు. మరి స్టేట్యూన్, తప్పకుండా జాయిన్ అవ్వండి. ఈ వర్క్షాప్లో మీకు కావాల్సిన సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోండి.